నూట పంతొమ్మిదో కీర్తన నూట అరవై ఐదో వాక్యం. నూట పంతొమ్మిదో కీర్తన నూట అరవై ఐదో వాక్యం. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలుగును. చప్పట్లు కొట్టు ఒకసారి. మా తమ్ముడు చెల్లందరూ జాగ్రత్తగా వినండి, మీ మనసులో పెట్టుకోండి. వాళ్ళు ఆ మహాతల్లులు వాళ్ళు వీళ్ళు మాట్లాడుకునే మాటలు చాలా భద్రంగా దాచుకొని పది మందికి చెబుతావుగా, అమ్మాయో మరంట ఏదే అదే చెప్పింది నాకు, పూస గుచ్చినట్టు చెబుతారుగా, చెప్పరా? వాక్యం గుర్తుండదు కొంతమందికి. ఏంటో పనికిమాలిన ఆలోచనలన్నీ గుర్తుంటాయి. ఎవరేం మాట అన్నారో గుర్తుంటుంది, ఎవరేం చెప్పారో గుర్తుంటుంది. ఏ ఇప్పుడు కాదు, నెల రోజుల తర్వాత కూడా దాన్ని రిపీట్ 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 చేసి చెప్పగలరు. ఆ టాలెంట్ ఉంది. రాత్రి చెప్పిన వాక్యం ఏంటో పొద్దున్నే అడిగితే వాళ్ళు గుర్తుండి సావదు. అందుకని వీళ్ళ జీవితాలు బాగుపడవు. నీ ధర్మశాస్త్రమును ప్రేమించువారు వారికి ఎంతో నెమ్మది కలుగును అన్నాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది నెమ్మది కలదు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. అంటే జాగ్రత్తగా, ధర్మశాస్త్రము అంటే ఆజ్ఞలు, దేవుని యొక్క ఆజ్ఞలు అంతే కదా. ధర్మశాస్త్రం అంటే ఆజ్ఞలు. నీ దేవుడైన యెహోవాని పూర్ణ మనసుతో నువ్వు సేవించాలి, అది ధర్మశాస్త్రంలో చెప్ప చెప్పబడిన మాట. నీ తల్లిని తండ్రిని సన్మానించాలి, అది ధర్మశాస్త్రం చెప్పిన మాట. నీ పొరుగువానిది ఏది ఆశించొద్దు, ధర్మశాస్త్రం చెప్పిన మాట. పొరుగు పొరుగువాని భార్యనైనా భర్తనైనా ఇంకొక వస్తువునైనా ఆశించొద్దు, ధర్మశాస్త్రం చెప్తున్న మాట. దొంగిలించవద్దు, నీది కాని వస్తువు మీద నీకు మమకారం వద్దు, దొంగతనం చేయొద్దు, ధర్మశాస్త్రం చెబుతున్న మాట. నరహత్య చేయొద్దు, పగపట్టొద్దు అని అర్థం. చంపాలి, కొంతమంది కత్తులతో చంపకపోయినా మాటలతో చంపేస్తారు. నీ పొరుగువాణ్ణి మర్డర్ చేయొద్దు, చంపొద్దు, అది ధర్మశాస్త్రం చెబుతున్న మాట. ఈ ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి మాటలు ఎవడైతే ఆస్వాదించుకొని ఆ ఆజ్ఞను ప్రేమిస్తాడో వాడికి నెమ్మది దొరికింది. ఇప్పుడు వచ్చేసరికి దేవుని వాక్యాన్ని ప్రేమించు వారికి నెమ్మది దొరికింది. దేవుని వాక్యాన్ని ఎవరైతే ప్రేమిస్తారో, వాక్యం చదవాలని, వాక్యం వినాలని, ఆ వాక్యం మీద మనం ఎప్పుడైతే వాక్యాన్ని ప్రేమిస్తామో దాని మీద మనకి ఇంట్రెస్ట్ పెరిగిద్ది.
ఆసక్తి కలిగిద్ది. అసలు వాక్యానికి ఏదో ముళ్ళ మీద కూర్చున్నట్లు మొక్కుబడిగా చర్చికి రావాలి, వెళ్ళకపోతే ఆదివారం బాగోదు, ఎందుకంటే మనం క్రిస్టియన్స్ కనుక మరి ఆదివారం లేక వెళ్ళకపోతే బాగోదని వస్తే వారు లేరు. ఉన్నారా లేరా చెప్పరేంటమ్మా? వెళ్ళకపోతే బాగోదమ్మా, మళ్ళీ ఆదివారంగా వెళ్ళాలిగా, మన కర్మ తెల్లారి యేసు ప్రభు నమ్ముకొని మనం క్రిస్టియన్గా మారాం కాబట్టి మరి ఇంకా ఆ తండ్రి దగ్గరికి కూడా వెళ్ళి ఏదో పై పైన కూర్చొని ఆ పాస్టర్ గారు ఏదో చంపుకుంటుంటాడు, అర్థమవుతుందా? ఆడు అరుచుకొని అరుచుకొని ఆడు సావు ఆడు చస్తాడు, మనం వెనకాల కూర్చొని వెనకాల బుర్రకు ఎక్కించుకోకుండా వచ్చి మొక్కుబడిగా పది రూపాయలు కానుకేసేసి ముష్టోడికేసినట్టు, ఏ అర్థమవుతుందా? చిల్లర మార్చి ఆ కానుక పెట్టలేసేసి భక్తి అనుకుందాం అమ్మాయి వెళ్దాం, నీ చిల్లర డబ్బులు వేయడానికి ఇక్కడికి వస్తావా? దేవుని సకల జ్ఞాన సంపదను నేర్చుకొని ఆయన వాక్యాన్ని నీ గుండెల నిండా నింపుకొని వెళ్ళడానికి వస్తే నీకు నెమ్మది దొరికింది. నీకు నెమ్మది దొరకడం అంటే నీ సమస్యలు విడిపోయినాయి అనుకోండి, నెమ్మదే కదా. నీ కష్టాలు తొలగిపోయినాయి అనుకోండి, నెమ్మదే కదా. నీ అనారోగ్యం వెళ్ళిపోయింది అనుకోండి, నెమ్మదే కదా. కాదా? ఇప్పుడు అప్పుల్లో ఉన్నావు, నువ్వు వాక్యాన్ని ప్రేమించు, నీ అప్పులు తీర్చే దేవుడు ఖచ్చితంగా తీరుస్తాడు. ఆయన మార్గములోకి వచ్చినప్పుడు నీ పాప బంధకాలు పటాపంచలు చేసినట్లే నీ సమస్యలు దేవుని వాక్యము ద్వారా నీకు నెమ్మది దొరికింది. నువ్వు జ్ఞానవంతుడు అవుతావు, బుద్ధిమంతుడు అవుతావు వాక్యము ద్వారా. నీ దురలవాట్లు, నీ బుద్ధిహీనమైన అలవాట్లు, నీ జ్ఞానము తక్కువ ప్రవర్తన, అదే కదా నీకు నెమ్మది లేకుండా చేస్తుంది. నీకు తెలివి లేని వాడికి తెలివిని వచ్చేటువంటి దేవుని వాక్యం, బుద్ధి లేని వాడికి బుద్ధినిచ్చేది దేవుని వాక్యం. ఏమండి, నీ భవిష్యత్తు జ్ఞానాన్ని తెలియచేసేటువంటి, నీ భవిష్యత్తును తెలియచేసేటువంటి దేవుని వాక్యం. నువ్వు చర్చికి వచ్చేటప్పుడు దేవుని వాక్యాన్ని ఎవడైతే ప్రేమిస్తారో వారికి ప్రశాంతత దొరికింది. హల్లెలూయా. ఇంకొకసారి చెప్పగలరా? చాలా చర్చీల్లో దేవుని వాక్యం, అసలు కొన్ని చర్చికి వెళ్తే మనకు మైండ్ పోయిద్ది వాక్యం చెప్పేటప్పుడు. వాళ్ళు అసలు వాక్యం వినరు, పాడెనరు. ఒక ఆమె గోడ అటు అనుకొని కాళ్ళు ఇటు చాపిద్ది, ఎవరైనా కాళ్ళు తడితే తెగ ఎలాగెలా అని ఒక ఆమె. ఇంకా కొంతమంది ఉన్నారు అఫీషియల్స్గా వచ్చి కూర్చొని పెద్ద హీరోలాగా ఇలా కూర్చొని టైం చూసుకుంటుంటారు, అంటే ఇంకా ముగించడేంటని. అవసరమైతే ఎవడో ఉంటాడు సంఘ పెద్ద అని పేరు అతనికి, అతను వెళ్ళి పాస్టర్ గారు అని చూపిస్తాడు వాచి. ఇంక ఈ పాస్టర్ గారు సర్దుకోవాలా? అర్థమవుతుంది? ఒకసారి మీరు ఆలోచించండి అమ్మా, మనం దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నాం? దేవుని వాక్యం మీద నీకు ఇంట్రెస్ట్ ఉంటే వాక్యాన్ని నువ్వు ప్రేమిస్తున్నావు అని అర్థం. ఎనబుద్ధి అవుతుందా? దేవుని వాక్యాన్ని నువ్వు ప్రేమిస్తున్నావు అని అర్థం. నీకు బోరు కొడుతుందా? వాక్యాన్ని వాక్యం మీద నీకు ప్రేమ లేదు. ముళ్ళ మీద కూర్చున్నట్టుందా వాక్యం వినేటప్పుడు? నీకు వాక్యం మీద ఇంట్రెస్ట్ లేదని అర్థం. అర్థమవుతుందా? బైబిల్ చదువుతుంది, వాక్యాన్ని ఎవరైతే ప్రేమిస్తారో, అంటే వాక్యముని ఎవరు ప్రేమిస్తారో వారికి నెమ్మది. దేవుడిని ప్రేమించినట్లే వాక్యమే వాక్యమే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి ఆయన నీతో మాట్లాడేటువంటి వాడు దేవుడని నీకు ఆ నమ్మకం వస్తే ఖచ్చితంగా నీకు నెమ్మది వస్తుంది. హల్లెలూయా. ఇప్పుడు రెండు విషయాలు చెప్పాను. నువ్వు పాపములో ఉంటే నీ పాపం కడిగి నీకు ప్రశాంతతనిచ్చే మార్గం యేసయ్య శిలువ మార్గం, యేసయ్య కల్వారి మార్గం. ఆ మార్గములో నీకు నీ వచ్చినప్పుడు నీ అంతరంగాన్ని శుభ్రం చేసి ఆ కంపు నుండి విడిపించి నీకు నెమ్మదినివ్వగలడు. ఒకటి. రెండవది, నువ్వు కడగబడిన తర్వాత, నువ్వు మంచి మార్గములకు వచ్చిన తర్వాత వాక్యాన్ని ప్రేమించండి. దేవుని మందిరములో వాక్యం వినడానికి ఇష్టపడండి, వాక్యాన్ని చదవండి. నీ ధర్మశాస్త్రాన్ని ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలుగునని బైబిల్ చెబుతుంది. వాక్యాన్ని బూజు పట్టించకండి, బైబిల్ని బూజు పట్టించకండి. ఓకే, బైబిలు చక్కగా చదవండి, దేవుడు దీవిస్తాడు. ఓకే, హల్లెలూయా.